ఈరోజు గ్రామ సర్పంచ్గా మీరు ఏదైతే నామినేషన్ చేసి ప్రచారం మొదలుపెట్టిన క్రమంలో గ్రామ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
జనాలకి అరే ఈ పిల్లగాడు వస్తే రేపు పొద్దున తప్పకుండా ఇంకా మంచిగా చేస్తుంది అనేది ఒక రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుంచి నాకు వస్తుంది. ఆ రెస్పాన్సే నన్ను ఇంకా కొంచెం బూస్టప్ చేస్తుంది, ఎంకరేజ్మెంట్, అదొక ఎంకరేజ్మెంట్ అయిపోయింది నాకు. ఊర్లో ప్రజల వల్ల నాకు ఇంకా మంచి చేయాలి అనే కోరిక ఇంకా పెరుగుతుంది, వాళ్ళు ఇచ్చే ఎనర్జీ. అదే కాకుండా నిన్న అందరు ఆడవాళ్ళు వచ్చారు, వచ్చి కూడా మమ్మల్ని సార్ మీరు పవర్ లేకుంటే అంటే ఎలాంటి పోస్ట్ లేకుండానే మీరు ఇవన్నీ చేసారు, రేపు పొద్దున పోస్ట్ వచ్చినాక మళ్ళీ మారిపోతారా, పోస్ట్ కోసమే ఇవన్నీ చేసిరా, లేకపోతే మారిపోతారా, లేకుంటే ఇలానే సేవలు ఏమైనా చేస్తారా అనేది వాళ్ళకు కూడా ఒక డౌట్ వచ్చి. అయితే నేను ఒకటి చెప్పిన, అమ్మ రాజకీయమే నేను చేయాలని, పైసలే సంపాదించుకోవాలని, పెద్ద పోస్ట్ ఏదైనా పోతుంది, పెద్ద పోస్ట్ పోవాలని నా చుట్టూ ఉన్న కార్యకర్తలు కానీ మా ఊరు పెద్దలు కానీ వేరే మండలంలో పెద్దలు కానీ అందరూ కూడా ఏమన్నారు, అరే నువ్వు ఇది కాదు నెక్స్ట్ పోస్ట్కి ఏదైనా ట్రై చేద్దు పెద్ద పోస్ట్ అంటే, లేదు నేను చిన్న స్థాయి నుంచి ఫస్ట్ స్టెప్ నుంచి నాకు ప్రజల్లో ఉండాలని, చిన్న స్థాయి నుంచి ఎదుగుతా, నాకు ప్రతి ఒక్క చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలవాలి, రేపు పొద్దున నేను ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా నాకు గ్రౌండ్ వర్క్ అనేది ఉండాలి. నేను డైరెక్ట్గా వెళ్ళి ఒక దగ్గర పెద్ద స్థాయికి వెళ్తే నాకు ఐడియా ఉండదు, నాకు అవగాహన ఉండదు. ఇప్పుడు చిన్నపిల్లలుగా నేను ఎల్కేజీ తీసుకుపోయి డైరెక్ట్ 10thలో చదివితే మనకు అది అర్థం కాదు. అలా నేను ఉండొద్దు, ప్రతి ఒక్క స్టెప్ను నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే నేను జనాలకు హెల్ప్ చేసుకుంటూ నేను ముందుకెళ్ళి ఇంకా ఈరోజు ఊరికి చేస్తా, రేపొద్దున మండలానికి చేస్తా, అదేవిధంగా కాన్స్టిట్యున్సీకి చేస్తా.